నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
నా పేరు భానుశ్రీ. నేను హైదరాబాద్ నుంచి ప్రార్థన చేస్తున్నాను. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన అతి శ్రేష్టమైన నామం బట్టి అనేక వందనాలు చెల్లిస్తా ఉన్నాను. దేవా, మరి గుజరాత్లోని జూనాగఢ్ డిస్ట్రిక్ట్ కొరకు నాయన నీ పాదాల చెంతకు వస్తా ఉన్నాం. దేవా, సహాయం దయచేయండి నాయన. అక్కడున్న మరి 14 మండలాలు, మరి 1045 గ్రామాలను ప్రభా మరి మీరు దర్శించండి. ప్రజలందరూ కూడా ప్రభా నీ సువార్తను విని ప్రభా మరి మనుషులందరి కొరకు మీరు చేసిన బలియాగాన్ని నాయన గ్రహించగలటానికి సహాయం దయచేయండి. దేవా, మరి రక్షణ అనుభవంలోనికి నాయన రాగలిగినట్లుగా మరి మీరే సహాయం దయచేయమని అడుగుతా ఉన్నాను. నాయన అక్కడ మరి నాయన రూల్ చేస్తున్నటువంటి నాయన ప్రభుత్వాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నాయన ప్రభుత్వ అధికారులందరినీ నాయన ప్రభా మరి నాయన మరి మీరు జ్ఞాపకం చేసుకుని చక్కగా ప్రభా మరి పరిపాలన చేయగలిగినట్లుగా మీరే వారికి నాయన జ్ఞాన వివేకాలు దయచేయమని అడుగుతా ఉన్నాను. అలాగే ప్రభా మరి యూట్యూబ్ ప్రేయర్స్ని నాయన కండక్ట్ చేస్తున్న మరి ప్రేయర్ పార్ట్నర్స్ అందరిని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. దేశానికి నాయన ఎంతో దీవెనకరంగా మరి ఉండునట్లుగా మీ కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటూ ఉన్నాను నా పరమ తండ్రి. ఆమెన్.